డాక్టర్ బిందు మీనన్ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఎనిమిది డబ్ల్యూఎస్ఓ బోర్డు డైరెక్టర్గా ఎన్నికయ్యారు. అదనంగా రెండు వేల ఇరవై నాలుగు పాలకెట్టూర్ అడ్వకసీ లీడర్షిప్ ఫోరంలో సలహాదారులుగా నియమితులయ్యారు. ఫోరం నిర్వాహకులు ఆమెను స్వాగతించడంలో సంతోషంగా ఉన్నారు. ఆమె కొత్త అడ్వకేట్ క్లాస్తో తన అడ్వకసీ అనుభవాలను పంచుకోవడానికి సలహాదారిగా డాక్టర్ బిందు మీనన్ అధునాతన నాయకత్వ అభివృద్ధి శిక్షణలో పాల్గొనాలని, అడ్వకసీ ప్రయత్నాలలో తమ సహచరులను కోచ్ చేయడానికి మరియు ప్రేరేపించడానికి వ్యూహాలను సంపాదించాలని అడిగారు.
నేను డాక్టర్ బిందు మెనన్, న్యూరాలజిస్ట్. ఇక్కడ Apollo speciality hospitals almost nine years నుంచి ఉన్నాను. ఈరోజు చాలా thanks. నేను ఈరోజు షేర్ చేసేది మూడు విషయాలు. ఒకటి, నేను వరల్డ్ స్ట్రోక్ ఆర్గనైజేషన్గా బోర్డ్ మెంబర్గా నామినేట్ అయ్యాను. వరల్డ్ స్ట్రోక్ ఆర్గనైజేషన్ ఒక గ్లోబల్ ఫోరము పక్షవాతం గురించి education, research and patient care and అడ్వకసీలో. ఈ బోర్డ్ మెంబర్గా నామినేట్ అయినాక మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా నేను లోకలీ, రీజనలీ కాకుండా గ్లోబల్గా కూడా వేరే కంట్రీస్లో కూడా policy making, advocacy and other educational యాక్టివిటీస్లో యాక్టివ్గా నేను పార్టిసిపేట్ చేయగలుగుతాను. రెండోది అమెరికన్ అకాడమీ ఆఫ్ న్యూరాలజీ. అది ప్రపంచంలో న్యూరాలజీ అకాడమీ ఫోరం. అది దాంట్లో ఆల్మోస్ట్ ఫార్టీ థౌజండ్ మెంబర్స్ మొత్తం వరల్డ్లో ఉండేది. ఆ మెంబర్స్లో పలాటుకా అడ్వకసీ లీడర్షిప్ ఫోరం అనే దానికి అడ్వైజర్గా నామినేట్ అయ్యాను. ఈ అడ్వైజర్గా నామినేట్ అయితే ఇంకా నేను అగైన్ గ్లోబలీ ఉండే న్యూరాలజిస్ట్ అందరికీ ట్రైనింగ్ ఇవ్వడం, వాళ్ళు patient care, policy making, health related policy making వాళ్ళ వాళ్ళ కంట్రీస్లో వాళ్ళు ఎలా చేయగలుగుతారు, దానికి మనం హెల్ప్, వాళ్ళకి కొలాబరేషన్ అండ్ కోఆపరేషన్ ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో ఇండియాలో నేను ఒక్కటే ఉన్నాను. మూడోది, నేను women empowerment, women education, women అవేర్నెస్కి చాలా ప్రోగ్రామ్స్ చేస్తున్నాను with the help of the organization. ఆ సందర్భంగా మాకు విక్కీ అనే Women India Chambers of Commerce and Industry Delhi external అఫైర్స్గా council మెంబర్గా కూడా నామినేట్ అయ్యాను. దాంట్లో almost fifty thousand members of women across the globe ఉన్నారు. Again it is an opportunity. ఇదన్నీ మనకు నేను ఒక అవార్డుగా అనుకోవటం లేదు, ఇది ఒక ఆపర్చునిటీ మనకి. ఇక్కడ కాకుండా నేను I can stretch out my wings globally కూడా మా నేను ఏమేమి సహాయం చేయగలుగుతాను మా యాక్టివిటీస్ రూపంలో. కానీ ఇదన్నీ చేసేది I am really indebted one to my family and to the మనకి ఎప్పుడుగా కోఆపరేటివ్గా ఉండేది మా హాస్పిటల్. ఇప్పుడు డిఎంఎస్ మా గురించి మాట్లాడుతున్నారు, కానీ నేను చెప్పాలంటే డైరెక్టర్ మెడికల్ సర్వీసెస్ మనకి ఎంత ఫ్రీ హ్యాండ్, ఎంత మనకి కావాల్సిన మనకు ఉండేది, మనకి టీమ్ అన్నీ ఇవ్వకపోతే I really cannot work. Free hand ఇవ్వడం చాలా important. Also cooperation and collaboration, ideas ఏదైనా రీసెర్చ్ ఏదైనా ఉంటే always it is a yes from him. ఎప్పటికీ కూడా నేను నో అనే మాకు మాటల్లో రాలేదు. అండ్ దానికి చాలా thanks. Director Medical Services Doctor Sriram Satish, Mister Naveen, Mister Balaraj, all the doctors in the hospital, and then all my patients, my team, and of course my press people always who మా చేసే యాక్టివిటీస్ పేషెంట్ గురించి, జనాల గురించి అండ్ వాళ్ళకి రీచ్ అవుట్ అవ్వాలంటే it is not possible without all your support. Thank.